కృష్ణ. స్వామి వివేకానంద మహారాజ్. నేను సన్యాసిని అవుతాను. నరేంద్రుడు తన తాతయ్య అయిన దుర్గాప్రసాద్ పోలికల్లో ఉండేవాడు. చూడండి, నేను ఒకరోజు నా తాతలా సన్యాసిని అవుతాను అని తన స్నేహితులతో చెప్పేవాడు. దేవుళ్ళందరిలో నరేంద్రునికి బాగా నచ్చిన దేవుడు పరమశివుడు. సర్వసంగ పరిత్యాగం చేసి మూర్తిభవించిన త్యాగమూర్తిగా ఆయన కొలువుదీరి ఉండడం అతడి మనస్సును అమితంగా ఆకట్టుకుంది. కొన్ని సమయాల్లో అతడు కూడా బట్టలన్నీ విప్పేసి కౌపీనధారి అయి తిరిగి తిరిగేవాడు. ఆ చర్య భువనేశ్వరి మనస్సులో తెలియ తెలియరాని ఏదో దిగులు పుట్టించింది. అత ఇతడు ఇతడు కూడా తన తాత మాదిరే సన్యాసం పుచ్చుకుంటాడేమో అని ఆందోళన పడేది. నరేన్, ఏమిటది, ఇదేం వేషము అని అడిగేది. నేను శివుణ్ణైపోయాను చూడు, నేను శివుణ్ణైపోయాను, నేనే శివుణ్ణి అనేవాడు నరేన్. అతడు తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో కానీ అత్యున్నత మానసిక స్థితిలో ఉచ్చరించే మంత్రమైన శివోహంను, నేనే శివుణ్ణి, పసితనములోనే ఉచ్చరించాడు నరేంద్రుడు. జై శ్రీరామకృష్ణ.